హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? సుహాసిని హాయ్ చెప్పు. సరేనండి, ఇంక అత్తమ్మకి అయితే ఇంక 2 రోజుల నుంచి జ్వరం తగులుతుందంట. మొన్నే వదిన దగ్గరికి వెళ్ళి వచ్చారు. ఇంకా ఆ జర్నీ మీద ఇంకా తిరిగి వచ్చేలేక ఇంకా జ్వరం ఎక్కువైందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఉదయం నుంచి వెళ్దాం అనుకున్నాం, కానీ బావ అయితే ఇంక పొలం పనుల మీద తిరుగుతూ అయితే పోలేకపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 4:30 మధ్యలో అవుతుందండి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అత్తమ్మకి ఎలా ఉందో ఏమో, ఇంకా అసలు ఇంట్లో పనులు కూడా చేసుకోలేకపోతుందో ఎట్టుందోనండి, పోయి చూసేద్దాం. ఇంకెళ్ళి ఇంక ఇంట్లో పనులు ఏమైనా ఉన్నాయేమో చేసేసుకుందాం. మా సుహాసిని చూడండి, చెప్పకపోయినా హాయ్ ఎలా చెబుతుందో. హాయ్ చెప్పు. మళ్ళీ హాయ్ అంటాం కూడా. లైక్ చేయండి అను, లైక్ చేయండి. పదండి, మా నాయనమ్మకి ఫ్లేవర్ వచ్చిందంట, చూసేద్దాం అని చెప్పు. హాయ్ చెప్పు. సరేనండి, పదండి త్వర త్వరగా అయితే ఇంకా అత్తమ్మ ఇంటికి అయితే వెళ్దాము. ఇంక ఇప్పుడే సుబ్బు అన్న మాయ వచ్చారు. ఇంకా అన్నం తినమన్నాం కానీ ఇంక ఇప్పుడే అన్నం మధ్యాహ్నం తిన్నామలే అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి బావ నేనైతే ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. త్వర త్వరగా వెళ్ళిన తర్వాత ఇంక అత్తమ్మకి ఎలా ఉందని చెప్పేసి అడుగుదాం పదండి. ఏంది అత్తమ్మ ఎట్టుంది, తగ్గిందా జ్వరం?
తగ్గింది.
అడుగు నాయనమ్మ అడుగు, ఎట్టుంది జ్వరం తగ్గింది అడుగు. హాయ్ చెప్పు సుహాసిని, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. ఎట్టున్నారు రోజు నలుగు బాగున్నారా? తిన్నా మరి ఏమన్నా? ఏం తినమన్నారా?
రాగదావు చేసుకుని
జలుబు మీద జ్వరాలు, ఆశ్రిత వాళ్ళకి కూడా జ్వరాలేనంతగా.
తినే పోను లేదు.
పునుగులు చేసిన తింటావా? కూర్చో. ఇగో నాయనమ్మ నీకు వేడి వేడి పునుగులు తిని. ఇగో ఇగో తిను. అన్న ఏడు చట్నీ వద్దా? సాస్ని వద్దా? సాస్ చూడండి ఎట్లాగ ఎత్తుకుంటా పడతాయో. అమ్మాయి పునుగులు తింటుంది.
బాగా తినండి.
మాయా హాయ్ చెప్పు మాయా.
హాయ్ ఫ్రెండ్స్,
ఎప్పుడు వెళ్తున్నారు కూరగాయలకి?
రేపు ఉదయాన్నే.
ఆహా, రేపు సాస్ సోపు అయితే కూరగాయలన్నీ మా తాతయ్య ఆటోలు అని మాయ సరుస్తాడండి మన మైక్లో అయితే. అన్నయ్య తినిపిస్తున్నావా? తినిపించలేదా? ఎట్టుంది సాసు, బాగుందా? అబ్బా బాగుందా? ఎవరు చేసింది?
అప్పుడే పెట్టిండే లంబడని
హాయ్ చెప్పు.
లంబడని 500 డబ్బులు ఇచ్చింది.
చూడండి తోటకూర పాలకూర అయితే మన మొక్కలు బాగా వచ్చినాయి.
చిన్న పిల్లలు
చాలా ఉంది.
బాగున్నావా?
బాగానే ఉంది.
మా అత్త అమ్మండి
చికెన్ తీసేది మొత్తం.
అమ్మద్దే రాగు.
అండి ఇంకా అమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మకి ఒక 3 రోజులు పెట్టి బాగుండట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా అమ్మ ఇంట్లో ఏం పని చేసుకుంటుంది అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చామాట. ఇంక రాజకుమారి ఆ పని ఈ పని ఏదో కొంచెం చేదోడుగా ఉంటుంది అని చెప్పేసి, బుజ్జి వచ్చేసేమో అక్కడ ఉంటుంది కదా వాళ్ళ అత్త వాళ్ళ అమ్మల ఇంటికాడ, అందుకని చెప్పేసి మేము వచ్చామాట. ఇంకా ఇంట్లో పనులు మొత్తం మేము వచ్చేసరికి అమ్మ చేస్తుంది పనులు. ఇంట్లో మొత్తం వచ్చేసరికి మా అమ్మ ఇంట్లో అన్ని పనులు చేసుకుందంట.
లోపల పోయేస్తుంది.
ఇంకా అన్నం కూర ఏమో వండితేనేమో ఇంకా వండిద్ది, లేకపోతే ఇంకో గంట సాయంత్రం దాకా ఉండి వెళ్ళొచ్చులే, రోజు అక్కడ ఉండేదే కదా.
నేను మరి ఇంటికి ఎప్పుడు చెప్తా? నాకు ఆ పిల్లకి నాకు ఎప్పుడు చెప్తా? మొన్న ఇది బాగలేదని చేసి
మా అమ్మ మళ్ళీ ఇంకా పొట్టేలు బిళ్ళలు ఉండే, అందుకని చెప్పేసి కుక్కలు వస్తున్నాయని కాసేపు ఇక్కడ ఉండమంటే ఇంకా రాజకుమార్ వచ్చిందన్నమాట కాయడానికి.
ఓయ్ మేము కాసి మేము చేసిపోతాంలే. వేయండి ఈ నాయన మళ్ళీ పొట్టేళ్ళు కుక్కలు వచ్చినాయి.
అదేలే నేను చదువుతున్నా.
కుక్కలు వస్తే ఇప్పుడు దాకా దూరం నేను నించున్నా. మేకలు అవి నాకు కూడా రెండు వండి కనబోయేలకు మా ఇంటికి అటు దాక్కుంటా.
సరే ఆ పని చేస్తా.
ఓకేనండి, అత్తమ్మల ఇంటికి అయితే వచ్చాం కదా. వచ్చిన తర్వాత అయితే ఇంకేంది అత్తమ్మ జ్వరం తగ్గిందా ఇంకా ఐదని చెప్పేసి ఇంకా మాట ఈ మాట మాట్లాడేసుకున్నామండి. మాట్లాడుకున్న తర్వాత నాకైతే జ్వరం తగ్గింది రాజీ, నాకు తగ్గంగానే మళ్ళీ మా ఆయనకి జ్వరం వచ్చేసిందని చెప్పింది. అసలుకి ఏందోనండి ఈ జ్వరాలు, అసలుకి కాలం మారిపోతుంది కదా, అసలుకి వర్షాలు అన్నిట్లకైతే ఈ జలుబులు జ్వరాలు ఇవన్నీ ఎక్కువైపోయినాయండి. ఇంట్లో ఫ్యామిలీ నెంబర్ ఒక్కరికి వచ్చినా కానీ ఇంక అందరికీ వరుస పెట్టి జ్వరాలు వస్తూ ఉన్నాయి. మొన్నటిదాకా వదిన వాళ్ళకి జ్వరాలు, మొన్నటిదాకా మళ్ళీ మా సుహాసిని సాహస్ బాబుకి జ్వరం, ఇంక ఈ జ్వరాలు ఇంక ఇంతేనండి. ఇంకా అత్తమ్మ మాయకి త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఇంకా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే అంట్లు అయితే తోమేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ అయితే కొంచెం చండాలంగా ఉండేలేక ఇంకా అది గ్యాస్ స్టవ్ అలానే సింకు మొత్తం అయితే తుడిచేసుకుంటున్నానండి. శుభ్రంగా ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా అన్నం కూర వండేయాలి. ఇంకా అత్తమ్మనైతే అన్నం కూర వండేను అత్తమ్మ అంటే ఇంకా అన్నం కూర వద్దులే రాజీ, నాకు మాయకి జ్వరం వచ్చింది కదా ఇంకెవరు తింటారు, ఉదయం వండిన దొండకాయ ఫ్రై అను అన్నం అంతే ఉంది, సుబ్బు తింటాడు. ఇంకా సాస్ బాబు అంటావా అబ్బాయి ఇప్పుడు పెట్టేసేయి, ఇంకా పిల్లలు ఇద్దరికి తినిపించి మీ ఇద్దరు కూడా వండుకొని తిని వెళ్ళండి అని చెప్పారు. వద్దత్తమ్మా నేను ఈ గ్యాస్ అయిపోయేలేకే ఉదయం టిఫిన్ చేసి మధ్యాహ్నం వండుకున్నాము, ఇంకా అక్కడ అన్నం అంతే పాడైపోద్ది అని చెప్పేసేలేకే సరేలే అంది. ఇంకా అత్త మేము సీరియల్ చూస్తూ ఉంది. మాయ అయితే జ్వరం వచ్చేలేక ఇంకంతే పండుకొని ఫోన్ నొక్కుతా ఉన్నాడు. సుబ్బు వచ్చేసి ఇంకా అటు వీడియో అప్లోడింగ్ కానీ ఇంకా అది ఇది ఉంటాయి కదండి, ఇంకా అవైతే ఇంకా అటు చేసుకుంటూ ఉన్నాడు.
మా బుజ్జి వచ్చేసి ఇంకా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంది కదా, ఇంకా గ్యాస్ స్టవ్ అయితే తుడిచేసుకుంటూ ఉంటే పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అందరూ ఇంకా అదే పనిగా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారండి. ఏంటంటే ఇంకా ఎప్పుడు మీ చిన్న అత్త మీ చిన్న మామ వాళ్ళ కాడికైనా వెళ్ళి వీడియో తీసేది, మీ అత్త మామతో ఉండరా నాని, మీ అమ్మ మీ నాన్న సరిగా ఉండరా ఇదని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో వీడియో తీస్తేనే వీడియోలోనే మాట్లాడితేనే అందరూ బాగున్నట్టు అర్థం కాదండి. మేమందరం చాలా బాగున్నాం, మీరు అనుకున్నంటే ఏమీ లేవు అసలుకి, మేమందరం బాగానే ఉన్నామండి. వీడియోలోనే చూపించి వీడియోలోనే మాట్లాడితే అందరూ బాగున్నట్టు లెక్క కాదండి. ఒకటికి 100 సార్లు బావ అయితే అత్తమ్మకి మామయ్యకి జ్వరం వస్తే ఉదయం సాయంత్రం అసలు నిద్రాహారం లేకుండా తిరుగుతూ ఉంటూ ఓ పక్క డాక్టర్లకి చూయించుకుంటూ ఇదంతా చేస్తున్నాడండి. ఇదంతా అసలు వీడియోలోనే చూపించలేదు కదా, వీడియోలో చూపిస్తేనే పలానా వాళ్ళు ఎట్టున్నారని అర్థం కాదండి. మేమందరం అయితే చాలా బాగున్నాం. మీరైతే బ్యాడ్ కామెంట్ చేయొద్దు, వాళ్ళకి మాకేం తగాదాలు లేవు, అందరం కలిసి అయితే బాగానే ఉంటున్నాం. ఇద్దరు కొడుకులు అలానే మావయ్య కొంచెం పెద్ద ఆయన కాబట్టి ఇంకిద్దరు కొడుకులు పొలాలు అట్టేసుకోవాలి ఏందని చెప్పేసి వైన్యంగా అన్నీ చెబుతూ ఉన్నాడు. మేము కూడా చేసుకుంటూ ఉన్నామండి. పేరుకే విడివిడిగా ఉంటున్నామే కానీ ఇంక అందరం అయితే చాలా అనుబంధంగా చాలా ప్రేమగా అయితే ఉన్నాము. మీరు అనుకున్నట్టు ఏం లేవు, మీరైతే బ్యాడ్ కామెంట్స్ ఏం చేయొద్దండి. ఇంకా అలా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని అలా సర్దేస్తున్న తర్వాత ఇంకా సాహస్ బాబు సుహాసిని అన్నం తిన్నారు కదండి. చిన్నపిల్లలు ఇంకా అంతే కింద పడేస్తూ ఉంటారు. ఇంక వాళ్ళిద్దరికైతే అన్నం తినిపించిన తర్వాత కసువు అంతా ఊడ్చేసుకొని ఆ మూల కసువు అంతా ఎత్తేసుకున్నాను. బట్టలన్నీ మడతేసేలోపు అయితే ఇంకా సుబ్బు అను ఇంకా బావ అయితే భోజనం పెట్టాలని వీళ్ళకి ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ముందు అన్నం పెట్టానా ఆమ్లెట్ వేసినంటే ముందు ఆమ్లెట్ అయితే తర్వాత భోజనం చేస్తాలే వదిన అన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తూ ఉన్నానండి. ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇంకా ఆమ్లెట్ వేసిన తర్వాత కిలోపు అయితే బావ డాక్టర్ గారికి అయితే ఫోన్ చేస్తాడు, అత్తమ్మ కన్నా మావయ్యకి అయితే ఇంజక్షన్ చేయించడానికైతే. ఇంకా డాక్టర్ గారు అయితే కాసేపు నా తర్వాత రమ్మన్నాడు. ఇంకేమైనా తిని రమ్మంటే ఇంక రాజావ ఏమైనా కాసానంటే రాజావ ఏం వద్దులే టీ పెట్టు తాగుతామని చెప్పేసి లేక టీ అయితే పెట్టించానండి. ఇంకా పక్క అయితే ఆమ్లెట్ అయితే ఇటు పక్క ఇటు పక్క తిప్పేసేలేకే శుభ్రంగా మాడిపోయింది. అయినా కానీ బాగా వేసానండి ఆమ్లెట్ అయితే చాలా బాగా వచ్చింది అన్నాడు. ఇంకా అలా పై పైన కాల్ చేసినా కానీ ఇంకా వాళ్ళిద్దరికైతే ఇంకా ఆమ్లెట్ వేసేసి ఇంకా ఆమ్లెట్ వేసిన తర్వాత వాటి పైన ఉల్లిపాయలు కట్ చేయమని లేక ఉల్లిపాయలు అయితే కట్ చేసి వాళ్ళకైతే ఇచ్చానండి. వాళ్ళైతే ఇంకా సీరియల్ చూస్తూ ఉన్నారు. 7:30కు వచ్చింది కదండి బ్రహ్మముడి అని చెప్పేసి ఇంకా సీరియల్ అయితే చూస్తూ ఉన్నారు. చూడండి ఒక పక్క అత్తమ్మ, మావయ్య, మళ్ళీ బావ, సుహాసిని ఇల్లు అయితే ఇంకో పక్క వీళ్ళిద్దరు అన్నల తమ్ముళ్ళు ఆమ్లెట్ తింటూ ఇంకా సీరియల్ చూస్తూ ఉన్నారు. బయట అయితే మావయ్య కూర్చున్నాడు. ఇంక ఇలా సీరియల్ చూస్తూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ మా ఫ్యామిలీ అయితే చాలా సంతోషంగా సందడిగా కూడా ఉందండి. ఇంకా మీరు అనుకున్న ఏమీ లేవు, మేమందరం అయితే చాలా బాగున్నాం. ఇంకా మీ అందరం కలిసిపోవాలని చెప్పేసి మీరు చాలా కామెంట్ చేస్తారని, ఈ బ్యాడ్ కామెంట్ చేయకుండా మంచి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా సుబ్బు వచ్చేసి సుహాసిని ఆమ్లెట్ చాలా బాగుందని చెప్పురా మమ్మీకి అని అంటూ ఉన్నాడు. సరే అత్తమ్మ మాయ మేము వెళ్ళొస్తాం అని చెప్పేసి ఇంకా అత్తమ్మకి మాయకి చెప్పి అయితే మన ఇంటికి అయితే వచ్చామండి. మనం అసలుకి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ బట్టలు అవి కానీ ఏం తీయకుండా వెళ్ళానండి, ఇంకా అవి ఆరతాయిలే అని చెప్పేసి. ఇంకా వచ్చేలేకి వాన దుమ్ము దుమ్ముగా పడేసింది. వాన వచ్చేసి బట్టలన్నీ తడిచేలేకే మళ్ళీ జాడి చేసుకొని రేకులు ఆరేసుకొని ఇంకా పిల్లలు ఇద్దరికి స్నానం చేపించేసి ఇంక ఇలా వచ్చి ఇంక బావ నేనైతే భోజనం అయితే చేసామండి. బావ అయితే భోజనం అయితే చేసేసి ఇంక వీడియో ఎడిటింగ్ అని ఇంకా అవి చూసుకొని పిల్లల్ని నిద్రపుచ్చుతూ ఉన్నాడు. ఈలోపు అయితే నేను కూడా భోజనం చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అన్నీ సర్దేసుకొని ట్యాబ్లెట్లు వేసేసుకొని ప్లేట్ చేసుకొని పనుకోవాలి. ఇంక ఇద్దరు పిల్లలు అయితే సాలిపోయినట్టుగా పనుకున్నారు. ఉదయం అంతా అసలుకి మధ్యాహ్నం అంతా అసలుకి ఆడుకుంటూ అదే సరిపోయింది, పనుకోలేదనమాట. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలాంటి
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.